పరిస్థితిలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం లేదు కేసిఆర్ గారు సభ పెడితే మొన్నటికి మొన్న మనం చూస్తే పెద్దలు గౌరవీలు ఉద్యమకారులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గ్రంథాలయ చైర్మన్ మన ఎన్నికల రాజేంద్ర గారికి అలాగే పెద్దలు గౌరవీలు ఉద్యమకారులు

చాలా వరకు కూడా కానీ ఈ రజతోత్సవ సభ వేడుకలకు సంబంధించి ప్రజా ప్రజాప్రతినిధులతో పాటు ముఖ్య నాయకులందరూ కూడా చలో వరంగల్ పేరుతోటి ఎలకతుర్తి దగ్గర జరిగినటువంటి భారీ బహిరంగ సభకు అత్యంత అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది ఈరోజు మరి ఎలకతుర్తి నుంచి చూసుకుంటే మనం దాదాపుగా రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాం కానీ ఇంత దూరంలో ఉన్న అన్ని మండల మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటూ వస్తూ ఉంటే ఎవరు కూడా ఎలా వెళ్ళాలి ఏంటి అని ఎవరు కూడా నిరుత్సాహం మాట్లాడింది లేదు ఎప్పుడు వెళ్దాము ఎప్పుడు వెళ్దాము ఎప్పుడు వెళ్దాము మమ్మల్ని ఇంకా మీరు ఎందుకు టార్గెట్ తగ్గిస్తున్నారు మమ్మల్ని తీసుకెళ్ళండి మమ్మల్ని తీసుకెళ్ళండి అనేసి అడిగిన వాళ్ళే తప్ప ఎందుకనే చెప్పాను కేసీఆర్ గారి సభకు లక్షలాదిగా ప్రజలు స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారు కానీ మనం దూరంలో ఉన్నాం కాబట్టి మనం ఇంతమందిని అనేసి టార్గెట్ వేసుకొని వెళ్తా ఉన్నాం కానీ కేసీఆర్ గారి సభకు లక్షలాదిగా ప్రజలు భారీగా తరలి రాబోతా ఉన్నారు మరొకసారి మాకు కేసీఆర్ గారే రావాలి అనేసి సభ అంతా కూడా మారుమోగిపోతా పోతూ ఉంటది మనం ఒక్కసారి చూసుకుంటే ఈ సంవత్సరం కాలంలో ఇప్పుడున్నటువంటి మనం ప్రతి చోట చూస్తా ఉన్నాం మొన్నటికి మొన్న ఇందాక రంగనాథ్ గారు చెప్పారు హెచ్సియు సంబంధించి అసలు హెచ్సియు అంశము మనందరం కళ్ళారా చూసాం వన్యప్రాణం చనిపోతున్నా కూడా పట్టించుకోనటువంటి పరిస్థితిలో మరి స్వయంగా ఎవరైతే పార్టీ పెద్ద ముఖ్యమంత్రి అనేసి అనుకుంటారో అక్కడ ప్రాణాలు పోతున్నా పట్టించుకోని పరిస్థితి ఈరోజు మరి మొన్నటికి మొన్న మనం రైతు బంధుని చూసాం మనందరికీ తెలిసిందే ప్రభుత్వము అనేసి అంటే అది కూడా లేదు ఏదో ఒక రెవెన్యూ చూసుకొని అందులో కూడా కొంతమందికి వచ్చినాయి కొంతమందికి రాలేదు మరి రైతు బంధు వేయడానికి పదివేల రూపాయలు అప్పు చేసింది ఇంకా మిగిలినటువంటివి అది కూడా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు కాదు కేవలం కేసీఆర్ గారు ఏదైతే పథకాలు మొన్నటి వరకు ఇచ్చారో వాటినే ఈరోజు సక్రమంగా ఇచ్చే పరిస్థితిలో లేరు వాటిని ఉంది అంతేకాకుండా ఈరోజు గ్రామ స్థాయిలో కానీ ఇటు మున్సిపాలిటీలో కానీ ఎక్కడా స్థానిక సంస్థల్ని ధైర్యంగా పెట్టే పరిస్థితిలో ఎక్కడా లేరు ఈ రోజు గ్రామాల్లో వెళ్తా ఉంటే కనీసం ఎమ్మెల్యేలు ఎవరు కూడా పట్టుమని ఒక ఇరవై మంది ఉన్న దగ్గర దిగి మాట్లాడి ధైర్యంగా మా ప్రభుత్వం నుంచి ఇది మీకు వస్తుంది అనేసి చెప్పే పరిస్థితిలో కూడా ఎమ్మెల్యేలు ఎవరు లేరు మొన్న నేను తామేపల్లి వెళ్తా ఉంటే చెప్తా ఎక్కడా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ఒక మంది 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 ఉన్న దగ్గర ఇలా నిలబడి మాట్లాడే పరిస్థితి లేదు అనేసి నేటికి మనం తీసుకొచ్చిన వాటికే ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి మొన్నటికి మొన్న వాళ్ళు ఆర్భాటంగా చేసినటువంటి శంకుస్థాపన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కేటీఆర్ గారు మున్సిపాలిటీలో లో కానివ్వండి గ్రామ పంచాయతీలో ఇచ్చినటువంటి నిధులే